ప్రభుత్వం వెంటనే చేయాలి. రైతులకు ఇరవై వేలు సాయం చేస్తున్న ప్రభుత్వం వెంటనే చేయాలి. రైతు కూలీ సంఘం రైతులకి హామీ ఇచ్చిన ప్రభుత్వం హామీని వెంటనే అమలు చేయాలి. ఇరవై వేలు హామీ ఇచ్చిన ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి.
కూటమి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రైతులకు సంబంధించినది మరి రైతులకు ఇరవై వేల రూపాయలు వేస్తాం నష్టపరిహారం అని చెప్పి మరి ఈ పొద్దుకాయ మరి అసెంబ్లీలో తీర్మానం చేసినారు. కానీ ఆ తీర్మానం మాటల వరకే సరిపోయింది. ఎందుకంటే ఈరోజు ఏపీలోన మొత్తము వర్షాలు సరిగా లేక మరి పంటలు సరిగా లేక మరి పంటలు ఎండిపోతున్నాయి. కాబట్టి ఈ పంటలకు మరి నష్టపరిహారం చెల్లించాలా. అట్లే రైతులకున్న మరి రెండు లక్షల రూపాయలు రెండు లక్షల వరకు తెలంగాణలోన మాఫీ అని చెప్పి చెప్తడం జరుగుతుంది. మరి ఇక్కడ కూడా మరి ఏపీలోన మరి రైతులకి పంటలు సరిగా లేక వర్షం సరిగా లేక ఎడారి అయిపోయింది. కాకపోతే మరి రైతులకు కూడా రెండు లక్షలు ఉన్న వాళ్ళకి మరి మాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశానికి దేశానికి వెన్నుముక వెన్నెముకైన రైతులకు ఈరోజు మరి ప్రభుత్వం ఏం పట్టించుకోవడం లేదు. కనీసం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత హామీలు కూడా ఏం అమలు పరచలేదు. మరి ఈరోజు రైతులకు సంబంధించిన విషయాల్ని మరి అజెండాగా పెట్టుకొని మరి తీర్మానం అయితే చేసినారు. పదహైదు వేల కోట్లు పదహైదు వేల కోట్లు మరి మరి ఎక్కడ పెడతారో ఎక్కడ లేదో మరి ఈరోజు అన్నమో రామచంద్ర అనుకుంటా వలసలు వెళ్తున్నారు మరి రైతులు. మరి ఈ ప్రభుత్వాలు ఏం పట్టించుకోవడం లేదంటే మరి ఎంత సిగ్గుసేటు, ఎంత అవమానము. మరి ఈరోజు రైతు లేనిదే రాజు లేడు, రా రైతే అన్నం పెట్టేదంటని చెప్పుకుంటున్నా మరి ఈ దినాల్లోన మరి ఈ సామెత ఎప్పటి నుంచో చెప్తుంటాము. కాకపోతే రైతుకి ఏ కోసాన కానీ ఏ ఏ ఆలోచన విధానం కానీ రైతులకు నష్టపరాలు ఇవ్వడం లేదు. కాబట్టి ఈ నష్టపరాలపైన ఈరోజు మొత్తము ఏపీ మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం తరఫున ధర్నా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రా ఈ ప్రాంతంలోన మొత్తం మన కర్నూలు జిల్లానే మనం ఏపీ మొత్తము ఈ మిట్ట ప్రాంతాల్లోన మొత్తం నీళ్లు లేక ఎండిపోతున్నవి. నీళ్లు లేక ఎండిపోయి బోరు బావుల్లో కూడా నీళ్లు సరిగా లేక మరి అట్లే రైతులకు స్మార్ట్ మీటర్లు కూడా వాటిని తొలగించల్లా. వాటిని తొలగించి స్మార్ట్ మీటర్లు బిగించి అనేక రకాల పన్నులు వేస్తున్నారు. మరి ఎన్డీఏ కూటమి పెట్టుకొని కాసి మరి ఎందుకంటే ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తారో మరి వాళ్ళు తెలుసుకునల్లా. తెలుసుకొని కాసి తక్షణమే మరి కర్నూలు జిల్లా మరి ఈ కర్నూలు జిల్లా జిల్లాను మొత్తం కరువు ప్రాంతం ప్రకటించాలని చెప్పి మరి మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.